ఆ సంఘటన జరిగితే నువ్వు రా నీ పేపర్లో వీళ్ళు డైవర్ట్ చేయడం కోసం నా మీద నిందలేస్తున్నారని. ఇవేమీ లేకుండా ఊరకనే నువ్వు చేసినటువంటి తప్పులు నీకు తెలుసు. నువ్వు తప్పు చేసావు, ఒప్పు చేసావు నీకు తెలుసు, నీకు నీ మనస్సాక్షి తెలుసు. ఊరు సాక్ష్యాన్ని పేపర్ పెట్టుకోగానే సాక్ష్యాన్ని ఛానల్ పెట్టుకోగానే కాదు కదా, నీకు తెలిసిన దానికోసమే కదా నువ్వు ఎందుకు ఉంటలేదు ఇక్కడ తాడేపల్లిలో కూర్చొని మాట్లాడు. తాడేపల్లిలో కూర్చున్నావు, ఎక్కడ పోతున్నావు నువ్వు? ఈ 3 నెలల నుంచి ఎక్కడున్నావు నువ్వు? మాట్లాడితే బెంగళూరులో దాక్కుంటావు ఎందుకు? నువ్వు నిజంగా రైట్ ట్రయల్గా నువ్వు తప్పు చేయలేదు కదా, ఎదుర్కో. నిన్న కొన్ని సంఘాల వాళ్ళు నీ ఇంటి దగ్గరకు వచ్చారు, తాడేపల్లి నువ్వు ఉండవని. నువ్వు ఉన్నావు అక్కడేమన్నా? చుట్టూ గేట్లేసి ఉన్నాయి కదా. మరి నువ్వు నిజంగా సచ్చినడమైతే నువ్వు బెంగళూరులో దాక్కోవాల్సిన అవసరం నీకేమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం మేము ఇవాళ. దానికి సమాధానం చెప్పండి, బయటకు వచ్చి మాట్లాడే ఈ అంబటి రాంబాబు గారు ఇంకోటి. కానీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనేది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమిగా ఏర్పాటు చేసినటువంటి మా నాయకుడు. ఈ 100 రోజుల్లో ఎన్ని మంచి చేశామో ప్రజలు తెలుసు, నీకు తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు నిర్వీర్యం చేసినటువంటి పంచాయతీ వ్యవస్థని మళ్ళా గాడిలో పెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వరదలు వచ్చి అన్ని పంచాయతీలు ఇబ్బంది పడుతుంటే నువ్వు నాశనం చేసినటువంటి బడ్జెట్ని కొన్ని లక్షల కోట్లు నువ్వు అప్పులు చేసి వెళ్తే బడ్జెట్లో డబ్బులు లేకపోతే ఆయన సంపాదించినటువంటి సంపదనిచ్చి 400 పంచాయతీల్ని ఇమీడియట్గా మీరు బాగు చేసుకోండి అని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. నువ్వేం మాట్లాడుతావు కదా దాని గురించి? ఇంత కెలామిటీ వస్తే రూపాయి నువ్వేమైనా ఇచ్చావా సీఎం రిలీఫ్ ఫండ్కి? అదేమంటే నీ నాయకుడు చెప్తాడు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాల్సిన అవసరం మాకేంటి, మాకున్నారు మేము వాడతామని. సీఎం రిలీఫ్ ఫండ్కి ఎవరికోవాడు వాడలేకనా? ఇలా స్వచ్ఛంద సంస్థలు కొన్ని వందల స్వచ్ఛంద సంస్థలు రోజు వారీగా వెళ్ళి వాళ్ళకి సేవ చేసి వచ్చినాయి. అయినప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఎందుకు ఇస్తారు నీకు తెలియదు? నువ్వు ముఖ్యమంత్రి కదా, నువ్వు ముఖ్యమంత్రి చేసినప్పుడు నీకు రాలేదా? నీకు నువ్వు ఎవరికైనా చెప్పావా మరి ఎవరికైనా నువ్వు నాకు ఇవ్వద్దు, నీ వ్యవస్థని మీరు చెయ్యండి అని చెప్పావా నువ్వు ఆ రోజున? ఎందుకని చెప్పలేదు? నువ్వు దొబ్బాడని నీ డబ్బులు కావాలి నీకు, నీకు ఇచ్చే గుణం లేక మా వాళ్ళు చేస్తారు. ఎవరికి వాళ్ళు? ఒక్క రూపాయి ప్రజల కోసం నీ సొంత సంపదని రూపాయి నువ్వు ప్రజల కోసం వెచ్చించలేనాడు నువ్వు ఈ ప్రజాస్వామ్యంలో కూర్చొని మాట్లాడతావు మళ్ళా. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని అక్రమాల్ని ప్రతిదీ కూడా విత్ ఆధారాలతో ప్రజల ముందు ఉంచుతాం. ఆధారాలతో ప్రజల ముందు ఉంచటమే కాదు, ఖచ్చితంగా శిక్ష పడే విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దానికి అనుగుణంగానే నిన్న రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. తిరుమల తిరుపతిలో జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా వెలుగు తీయటం కోసం సిట్ ఏర్పాటు చేశాం. ఒక ఐజీ స్థాయి అధికారితో ఆ సిట్టు రేపు నడవబోతుంది. ఖచ్చితంగా ప్రతి వ్యవస్థలో మీరు అన్ని వ్యవస్థని నాశనం చేసి వెళ్ళారు. ప్రతి వ్యవస్థలోనూ కూడా ఎంక్వైరీ చేస్తాం. ఆ ఎంక్వైరీలో నీ తప్పిదాలు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా మళ్ళా గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు గతంలో ఎక్కడ ఉండొచ్చావో అక్కడికి వెళ్ళక తప్పదు నీకు.
నీ మీద నీకు ధైర్యం ఉంటే నువ్వు తాడేపల్లిలో ఉండి ఒక ప్రతిపక్షం కావాలంటున్నావు కదా, ప్రతిపక్ష హోదా అడుగుతున్నావు కదా నువ్వు, ఆ ప్రతిపక్ష హోదాకు తగ్గట్టుగా నువ్వు తాడేపల్లిలో కూర్చొని ప్రజల కోసం నువ్వు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడు. అప్పుడు నిన్ను ఒక రాజకీయ నాయకుడిగా గుర్తిస్తారు. ఇప్పటికైనా నేను పదే పదే చెప్తాను, నువ్వు రాజకీయ నాయకుడు కాదు కాదు అని. నువ్వు ఒక దొంగల గ్రూప్కి నువ్వు ఒక నాయకుడు అంతే. నువ్వు నీ సమూహానికి నువ్వు ఒక నాయకుడు చెప్తే నువ్వు ప్రజాస్వామ్యంలో రాజకీయంగా నాయకుడు కానే కాదు. కనుక నీకు ప్రతిపక్ష హోదా ఇలా రాలేదు ఇవాళ. ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా తెలుసుకోండి, మీరు ఇంకా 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 తప్పులు చేస్తున్నారు, ఇంకా తప్పులు చేస్తారు మీరు. మీ తప్పులు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక నీ దగ్గర ఉండలేక, నీ నాయకత్వం కింద ఉండలేక బయటకు వస్తున్నారు. అది ఒకసారి గమనించుకో. ఆ బయటకు వచ్చిన వాళ్ళు రాజకీయంగా ఖచ్చితంగా మా పార్టీలో చేరతాం కొంతమంది వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళని మా నాయకుడు అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాత తీసుకున్నాడు చెప్తే మళ్ళీ ఎక్కడా కూడా నీ కింద ఉన్నప్పుడు చేసినటువంటి పనికిమాలిన పనులు ఇక్కడ చేయడానికి కుదరదు. ఆ విధంగా ఒక్కసారి మీరు కూడా ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఒక రాజకీయ పార్టీ పెట్టాం అన్నప్పుడు ఏమి చేయాలి ప్రజలకి, రాష్ట్రానికి ఏం చేయాలని ఒక ఆలోచనతో మీరు ఉండండి తప్పితే ఇంకా కూడా గుడ్డలు గాల్చి మీదేద్దామనే ఆలోచన వద్దనే వద్దని చెప్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం పవిత్రంగా భావించేటటువంటి ఆ యొక్క దేవస్థానంలో జరిగినటువంటి తప్పులన్నింటినీ కూడా ఎప్పుడూ ఉంటుంది ప్రాయశ్చిత్తం అనేది. ఆ ప్రాయశ్చిత్తాన్ని ఖచ్చితంగా మనం చేసుకుందాము, అది మన కోసమే చేసుకుందాం. కాబట్టి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి జనసేన పార్టీనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో దేవుణ్ణి నమ్మే అందరూ కూడా ఆయనకి సంఘీభావంగా నిలవండి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఒక తప్పు జరిగితే తప్పును సరి చేసుకోవాలి. ఇవాళ అదే అక్కడ అపవిత్రం ఎందుకున్నా పవిత్రంగా మళ్ళీ మనమందరం కూడా అక్కడికి వెళ్ళి మనమందరం కూడా దండం పెట్టుకునే పరిస్థితులు రావాలని చెప్పేసి, అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి పాలక మండలి కూడా అదేవిధంగా ఉంటుంది. ఎందుకంటే రకరకాల వాళ్ళు చెప్తున్నారు వచ్చి, అక్కడైతే రాజకీయ నాయకులు వచ్చేసారు, అమ్ముకున్నారు, అమ్ముకున్నారు చూసాం మనం కూడా. గతంలో ఉన్నటువంటి చైర్మన్ గారు ఏ రకంగా చిరుతపులు వచ్చిందంటే చిరుతపుల కోసం కర్రలను చెప్పి ఆ కర్రలకి ఎన్ని వందల కోట్లు అవజేశాడో చూసాం. అట్లానే ప్రతి ఇంజనీరింగ్ పనిలో కూడా ఎక్కడో కింద ఉన్నటువంటి తిరుమలలో పైన తిరుమల సంపద కింద తిరుపతికి తీసుకొచ్చి ఆయన కొడుకు కాంట్రాక్ట్లు ఇచ్చి ఎన్ని వందల కోట్లు ఆ రోడ్లు అని చెప్పేసి చేశాడో చూసాం. ఇలా రానున్నటువంటి రోజుల్లో జరగదు. ఒక జవాబుదారితనంతో ఈ కూటమి ప్రభుత్వం అక్కడ పాలక మండలి కూడా ఏర్పాటు చేస్తుందని మీరందరూ కూడా గమనించండి. ఖచ్చితంగా మీకోసమే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, మీ యొక్క మంచి కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే కూటమి ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పనిలో కూడా మీరు సంఘీభావంగా ఉండండి. ఖచ్చితంగా మన కోసం మీకోసం మంచి చేసుకునే అవకాశాన్ని మీరందరూ కూడా కల్పించాలని రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.